రోడ్డు ప్రమాదాలను అరికట్టాల్సిన బాధ్యత అందరిపై ఉందని kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ముప్పై ఆరవ రోడ్డు భద్రతా వారోత్సవాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్య అతిథిగా kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తే రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చని పేర్కొన్నారు. అంతేకాక ఈ విషయంలో విద్యార్థులు వారి తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా జనవరి పదహారవ తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు దేశవ్యాప్తంగా జాతీయ భద్రత వారోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో కావలిలో నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ కోరుకునేది ఒకటే, భవిష్యత్తు మీది, ఈ kavali మీది, ఈ రాష్ట్రం మీది, ఈ దేశం మీది. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీదే. అన్నిటికంటే ప్రాణం మిన్న. ప్రాణం ఉన్నప్పుడే మన భావాలు, మన ఆలోచనలు, మన కోరికలు అన్నీ కూడా తీర్చుకోగలం. అందుకే ఈ సందర్భంగా నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళందరినీ కోరుకుంటున్నా, మొట్టమొదట మీ ఇళ్ళల్లో స్టార్ట్ చేయండి. అంటే అంటే హెల్మెట్ పెట్టుకొని ముందుకు పోమని చెప్పి మీరు మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకంటే అందరికంటే కూడా ఆలోచనలో, జ్ఞానంలో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు మీరు. మాకంటే టెక్నాలజీ మీద నాలెడ్జ్ని పెంచుకున్నటువంటి వాళ్ళు మీరు. కాబట్టి మీ యొక్క హలో హలో మీ యొక్క ధైర్యం, మీ యొక్క ప్రోత్సాహం మీ తల్లిదండ్రులకు అందించాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. రేపటి రోజున ఈ రోజు మీరందరూ కూడా స్కూటీల్లో ప్రయాణం చేస్తున్నారు. తప్పకుండా హెల్మెట్, ఏదో ఎంటికలు చెడిపోతాయనో చెమట్లు పడతాయనో హెల్మెట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నారు. అన్నిటికంటే ప్రాణం మిన్న. ఆ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తప్పకుండా అందరూ కూడా, ఎందుకంటే మీ మీద ఈ దేశం ఆధారపడి ఉంది, ఈ ప్రాంతం ఆధారపడి ఉంది, మీ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మీద కలలుకంటున్నారు. నా బిడ్డలు ప్రయోజకులు అవుతారు, ఏదో ఒక రోజు మమ్మల్ని సాకుతారు, మాకంటూ ఒక ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పి తల్లిదండ్రులు కలగంటున్నారు. వాళ్ళ కళ్ళ సాకారం కావాలన్నా, వాళ్ళ కళ్ళు నెరవేరాలన్నా మనం భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరొక్కరే కాదు, మీ మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి చెప్పి తప్పకుండా టూ వీలర్లో పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు జీబ్రా క్రాసింగ్ దగ్గరే రోడ్లు క్రాస్ కమ్మని, వచ్చేటువంటి ట్రాఫిక్ రూల్స్ ను కూడా పాటించమని, ఎక్కడంటే అక్కడ రోడ్లు క్రాసింగ్ చేయడం కాదు, ఆనందం జీవితానికి కుంభం ఉంటుంది. ఏముందలో ఏమీ జరగదనుకున్నప్పుడు ఊహించకుండానే జరిగే పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. ఈ రోజు యూట్యూబ్ ఓపెన్ చేస్తే సెల్ఫీల పేరుతో ట్రైన్ల పక్కన, రోడ్ల పక్కన తీసుకునే టైంలో స్లిప్ అయి పడిపోయి ఎంతో మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులారా, మీ భవిష్యత్తు కోసం తప్పకుండా జ్ఞానాన్ని పెంచుకోవడానికి మీరు పాఠ్య పుస్తకాల్లో పాఠాలు నేర్చుకుంటే నిజ జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందులో ప్రధానమైనటువంటిది రక్షణ అవసరం, మాన రక్షణ అవసరం, ప్రాణ రక్షణ అవసరం. ఆ రక్షణ కోసం తప్పకుండా మీరు మీ తల్లిదండ్రులకి కారులో పోయేటప్పుడు బెల్ట్ పెట్టుకోమని, అదేవిధంగా బైక్ మీద పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు మీద క్రాస్ అయ్యేటప్పుడు ఎక్కడ క్రాసింగ్ లో అక్కడ నడిచేటట్టుగా మీరు ఆలోచనతో అందరికీ కూడా తెలియజేయమని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే కంప్యూటర్ యుగం, ఈ రోజు జరిగేది కంప్యూటర్ యుగం. ఎందుకంటే నాకు యాభై ఏడు సంవత్సరాల వయసులో సైకిల్ కూడా ఇళ్లలో ఉండే రోజు లేని రోజులు చూసాం. కానీ ఈ రోజు ఇళ్లలో ప్రతి ఇంటిలో ఎంత మంది ఉంటే అంతమందికి బైకులు ఉన్నాయి. రేపు మీరు పెద్ద సంపాదించే రోజుకి ఇంటికి ఒక కారు, మీరందరూ కారులో తిరుగుతారు. ఈ రోజు మీరు ఏ క్రమశిక్షణ అయితే అలవరుచుకుంటారో అదే క్రమశిక్షణ మీ జీవితానికి, మీ బిడ్డలకి, మీ తల్లిదండ్రులకి రక్షణ కవచంగా నిలవాలంటే తప్పకుండా ఈ రోడ్డు యొక్క భద్రతని, రోడ్డు యొక్క వ్యవస్థని మీరు కూడా అధ్యయనం చేసుకుని మీ యూట్యూబ్ లేకపోయినా లేదంటే గూగుల్ లేకపోయినా రోడ్డు సేఫ్టీకి పాటించాల్సినటువంటి లక్షణాలు కోకొల్లలుగా మనకి దొరుకుతాయి. ఎప్పుడు కూడా ఖాళీగా ఉన్నప్పుడు సినిమాలు చూడటానికి కాదు, చూడకుండా చూడటం కాదు, మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి, మీ నాలెడ్జిని అలవరుచుకునే దానికి రోడ్డు మీద యొక్క సేఫ్టీ ఎలా ఉండాలి, ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఎలా కూర్చోవాలి, లేదంటే బైక్ నడిపేటప్పుడు ఎలా ఉండాలి, మెరుగులైనటువంటి దించులు దించి చాలా మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు, పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు నా వెనక నా ముందు. కానీ రోడ్డు సేఫ్టీకి సంబంధించినటువంటి మార్కింగ్లు ఉంటాయి. ఎక్కడైనా you turn అని కానీ స్ట్రైట్ అని కానీ యారో మార్కులు ఉంటాయి. కానీ వాళ్ళ ఎవరికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలకి ఇప్పుడు కూడా నాలెడ్జ్ లేదు. కాబట్టి విద్యార్థులారా, ఒక్కసారి సేఫ్టీకి సంబంధించినటువంటి మార్క్స్ ని మీరు ఐడెంటిఫై చేసేదానికి నెట్లోకి వెళ్ళి అన్ని చూసి ఎక్కడ ఎలా రోడ్డు మీద మార్జిన్స్ దగ్గర ఎలా మార్కింగ్ ఇస్తున్నారో వాటిని కూడా మీరు అధ్యయనం చేయగలిగితే తప్పకుండా మీకు అన్ని నాలెడ్జ్లు వస్తాయని ఈ సందర్భంగా ఒక్కసారి నెత్తిన చూడండి. జాతీయ జెండా నీడన మేమందరం ఈ దేశం కోసం, మన ప్రాంతం కోసం, మీ అందరి భవిష్యత్తు కోసం ఇంతమంది ఉన్నామని మీకు అందరూ కూడా స్ఫూర్తినిచ్చేందుకు ఈ జెండా నీడన మనం బతుకుతున్నామనే నమ్మకాన్ని కలిగించేందుకు భారతదేశం మీద ప్రేమను పెంచుకోండి, భారతదేశ ఔన్నత్యాన్ని గౌరవించండి, భారతీయులుగా గర్వపడండి, కావలి వాస్తవులుగా ఈ లవ్ కావాలని ఒక నినాదానికి మీరు దారితీస్తూ ఉండాలని ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రజానీకానికి, మా చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరూ కూడా బ్లెస్సింగ్స్ ఇస్తూ రేపు రాబోయే రిపబ్లిక్ నాడు అందరూ కూడా రిపబ్లిక్ సంబరాలు చేసుకుందామని చెప్పి సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తూ ముగిస్తున్నా. ధన్యవాదాలు. Thank you very much. Thank you.